హాయ్ హలో, నేను మీ లావణ్యానండి. గుడ్ మార్నింగ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీకు నోరూరించే రైస్ పొంగల్ చూపించబోతున్నానండి. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. ఇవి వాష్ చేసుకొని వచ్చిన తర్వాత చూపిస్తానండి. వాష్ చేసి తీసుకొని వచ్చానండి. ఒక కప్పు రైస్కి ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. ఫోర్ are five cups తీసుకోవాలండి వాటర్ని. ఇది చాలా మెత్తగా ఉడికించుకోవాలి. తగినంత సాల్ట్, చిటికెడు పసుపు అండి వేసుకొని ఉడికించుకోవాలండి. ఫైవ్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు. కట్ చేస్తాను మధ్య మధ్యలో. పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. కొంచెం ఇది వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, మిరియాలు వేసుకోవాలండి. చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి చిలుకలు, జీడిపప్పు బాగా వేయించుకోవాలండి.
అయిపోయింది.
ఇలా మెత్తగా ఉడికించిన దాన్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి పొంగల్ని. కొంచెం పాలు పోసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. పాలు వేసుకోవటం వల్ల చాలా కమ్మదనంతో ఉంటుందండి పొంగలి. నోరూరించే పొంగలి రెడీ అయిపోయిందండి. ప్లీజ్ షేర్, కామెంట్, లైక్ అండి. Thank you అండి. బాయ్ అండి.